దేశానికి అన్నం పెట్టే రైతన్నలకు రైతు దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు. అనంతరం రైతులతో కలిసి నాట్లు వేశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుద్దాల గ్రామ శివారులో జాతీయ రైతు దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు మహిళా రైతులు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు హాజరై ట్రాక్టర్తో పొలం దున్ని మహిళా రైతులతో కలిసి వరి నాట్లు వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ ఆరుగాలం కష్టపడి రైతులు పండించిన ధాన్యాన్ని మనం తింటున్నామని, వాటి వెనుక ఎంత కష్టం దాగుందో స్వయానా రైతు బిడ్డగా తనకు తెలుసని, రైతులందరికీ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అన్నారు.
దినోత్సవం సందర్భంగా మరి ఈరోజు సుద్దాల గ్రామ శివారులో మా సోదరి రేఖ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరిమణులు, అదే మా స్కూలు పిల్లలు విద్యార్థులు మా రేఖ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా ఇవాళ మేము అందరం కూడా పాల్గొనడం జరిగింది. మరి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రపంచంలో కానీ మరి రైతు లేనిదే రాజ్యం లేదు. మరి అలా రైతులు పండించినటువంటి పంటతోనే మనందరం కూడా తింటా ఉన్నాం, బతుకుతూ ఉన్నాం. దానికి సంబంధించి రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, మనంతా కూడా కష్టపడితే ఇవాళ అరగాలం కష్టపడి పండిస్తే పంట చేతికి వస్తుంది. ఇవాళ నాటేసినాక మినిమం దగ్గర దగ్గర 4 నెలలు అవుతుంది పంట చేతికి వచ్చారు. 3.5-4 నెలలు పడుతుంది. మరి 4 నెలల దాకా రైతు మరి ఎండనక వాననక సలనక కష్టపడి ఇవాళ రెయిన్బోలు కష్టపడి తప్ప పంట చేతికి వచ్చే పరిస్థితి లేదు. మరి పంట చేతికి వచ్చినాక మళ్ళీ దాన్ని అమ్ముకోవాలంటే ఇవాళ రైతుకు గిట్టుబాటు ధర ఇచ్చే విషయంలో మరి చాలా ఇబ్బంది ఉంది. రైతు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఇవాళ స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ ఎప్పుడో ఇచ్చింది. ఆ రిపోర్ట్ ఆధారంగా మరి ఇప్పటివరకు రైతుకు న్యాయం జరిగింది ఈ దేశంలో ఎక్కడ లేదు. మరి ఏదైతే రైతు పండించిన పంటకు మినిమం గ్యారంటీ ప్రైస్ ఉండాలని చెప్పి, అది ఇవాళ రైతుకు ఇప్పుడు ఎంఆర్పి ధర ఉంది 2100 2208 రూపాయలు, 3 రూపాయల 2203 రూపాయలు రైతుకు మద్దతు ధర ఉంది. కానీ రైతు బీమా విషయంలో మరి గతంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం మేము రైతు బీమా ఇస్తున్నామని చెప్పినప్పటికి కూడా ఇప్పటి వరకు నాకు తెలిసి నేను 30 ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నా, కానీ ఎక్కడ కూడా ఇప్పటివరకు రైతు బీమా అమలై రైతుకు పంట నష్టపరిహారం వచ్చినటువంటి దాఖలాలు లేవు.